వాస్తవంగా ప్రాథమికంగా విద్య వైద్యం రెండు కూడా ప్రభుత్వ పార్టీ అయినప్పటికీ ప్రభుత్వ పరంగా పూర్తి స్థాయిలో ఇటు విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ ఆశించిన మేరకు సదుపాయాలు కల్పించలేకపోతున్న పరిస్థితులలో ఇప్పటి కూడా అటు విద్య కానీ ఇటు వైద్యం కానీ ప్రైవేట్ రంగం పైనే ఎక్కువగా ప్రజానికమ ఆధారపడుతున్నారని చెప్పడం సరే విద్య కార్పొరేట్ స్థాయిలో మరి ఏ విధంగా విస్తరింపబడుతుంది మనం గమనిస్తుంది దానితో వైద్యం కూడా ఏదైతే ఉన్నదో అంటే వాస్తవంగా ప్రభుత్వ పరంగా నూతన జిల్లాల ఏర్పాటుతోని ప్రతి జిల్లా కేంద్రంలో ఆనాడు మరి టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఏదైతే జిల్లాకు ఒక వైద్య కళాశాల జిల్లాకు ఒక వైద్య కళాశాలకు అనుబంధంగా ఆసుపత్రి విస్తరణ చేయబడినప్పటికీ అంటే సూపర్ స్పెషాలిటీ రంగంలో ఏదైతుందో మనకు వైద్య సదుపాయాలు ఇంకా పొందలేకపోతుందో ఈ సూపర్ స్పెషాలిటీ సంబంధించినటువంటి ఒక వైద్య రుగ్మతల నిమిత్తం ఏదైతున్నదో ఇవాళ ప్రైవేట్ రంగం పైన ఆధారపడే పరిస్థితి ఇవన్నింటికి తోడు ఏదైతుందో గ్రామీణ ప్రాంతం ఇలా ప్రాథమికంగా ఏదైతుందో గ్రామీణ ప్రాంతం ప్రాథమిక వైద్య కేంద్రాలు ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఏదైతుందో విస్తరిపజేయమ ఇప్పుడు ప్రతి మండలానికి ఒక ప్రాథమిక వైద్య కేంద్రం ప్రైమరీ హెల్త్ సెంటర్ దానికి అనుబంధంగా ప్రైమరీ సబ్ సెంటర్స్ అనేవి వ్యవస్థ ఉన్నది ప్రతి సబ్ సెంటర్లో విధిగా ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అనుబంధంగా నర్సింగ్ స్టాఫ్ మెడిసిన్స్ అన్ని అందుబాటులో ఉంచబడాలి అప్పుడు మాత్రం ఏదైతుందో మరి పల్లె ప్రాంతాల్లో మన వైద్య సేవలకు సౌకర్యాలు మెరుగైతాయని చెప్పని చెప్పడం తప్పదం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడల్లా కూడా గమనిస్తే నాకైతే నాలుగు దశాబ్దాల ప్రజా జీవితం అనుభవం ఉన్నదే ఈ నాలుగు దశాబ్దాల ప్రజా జీవితంలో అనుబంధంలో నేను గమనించింది గమనిస్తున్నది గ్రామీణ ప్రాంతంలో సేవలు అందిస్తున్నది వీళ్ళ ఆర్ఎంపి పిఎంపీ వైద్యులు అని చెప్పని చెప్పక తప్పదక్కు గ్రామ స్థాయిలో వీళ్ళ సేవలు అందిస్తున్న ఆర్ఎంపి పిఎంపీ యొక్క సేవకులను గతంలో ఏదైతే శిక్షణ చేపట్టడం జరిగిందో కార్యక్రమం వైఎస్ రాజశేఖర్ గారి ప్రభుత్వంలో దాన్ని తిరిగి పునః ప్రారంభింప చేసి ఒక ఆరు మాసాలు శిక్షణ ఇచ్చి వాళ్ళకేదైతే ఒక సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళ నెలకు ఒక ఐదు వేల రూపాయలు పారితోషికం ఈ చివరి చర్యలు చేపడితే వీ కెన్ యూజ్ ది సర్వీసెస్ ఇన్ ఫుల్ బ్రాంచ్ ఇలా రాష్ట్రంలో దాదాపు ఒక లక్ష మంది ఉండలే ఇవాళ మన జిల్లాలో ఇరవై వేల మంది ఉంటారు జగితాల్ జిల్లా జగిత్యాల జిల్లాలోనే రెండు వేల పైచీలుకుంటాను ట్వంటీ రెండు వేల పై చీలుకుంటారు అంటే జగితాల్ జిల్లా రాష్ట్రంలో చూస్తే నేను దాని లక్ష వరకు ఉంటారని చెప్పంటే సరే లక్షనా యాభై వేల ఎంత సమస్య కాదు ఎంత ఏదైతుందో నిరుద్యోగ యువకులకు ఉపాధి కల్పించినట్టు మనం భావించాలి మరి నిరుద్యోగ యువతకు అందరికీ కూడా ఏదైతుందో ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశాలు మనం కల్పించలేదు ఇది ఒక విధంగా స్వయం ఉపాధి కిందికి వస్తుంది ప్రభుత్వం స్వయం ఉపాధి ప్రోత్సహింప చేయడానికి మనం శిక్షణ ఇస్తున్నాం ఇప్పుడు శిక్షణ కేంద్రం ఉన్నది నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అందులో ఏదైతుందో ల్యాబ్ టెక్నీషియన్ ఈ ప్రాథమిక వైద్య సేవకులకు కూడా ఆ కోర్సు అందరూ శిక్షణ ఇవ్వాలి ఇప్పుడు జగిత్యాల ఏదైతుందో ఈ ప్రాంతీయ కేంద్రం ఇక్కడ జగితే అందులో ఈ కోర్సు ఇంట్రడ్యూస్ చేయాలి అందులో ఈ ఇంట్రడ్యూస్ చేయాలి మీకు ఆరు మాసాలు శిక్షణ ఇచ్చి శిక్షణ పొందే వాళ్ళకు ఒక సర్టిఫికేట్ ప్రాక్టీస్ చేయడానికి దానికి తోడు ఒక ఐదు వేల రూపాయలు బారిక వచ్చింది ఇస్తే వైద్య సేవలు ప్రభుత్వ పరంగా గుర్తించినటువంటి ఒక బాధ్యత నిర్వర్తించడం మళ్ళీ ఈనాడు మన జగిత్యాల జిల్లాకు సంబంధించి ఈ ఆర్ఎంపి పిఎంపీ పైచేసే ఒక అందరూ వారి యొక్క అసోసియేషన్ ఎంపిక నిర్వహణ చేసుకొని సోదరుడు శంకరన్న గారినితుందో అధ్యక్షుడు ఎంచుకోవడం వార్తపడ వారి ఇతర మరి ఉపాధ్యక్షులు కార్యదర్శులు ఎగ్జిక్యూటివ్ అందరికి నాకు నిర్ణయిస్తుందా మీరు ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఒక నేను ఆర్ఎంపి పిఎంపీ గుర్తుకు సంబంధించి శిక్షణకు సంబంధించి ప్రభుత్వ పరంగా దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో నేను నాతో బాధ్యతగా దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి అట్లాగే సంబంధిత బైకాల శాఖ మంత్రి దృష్టికి వెళ్ళి మీ సేవలను వినియోగించడం అనే విధంగా